అందరికీ నమస్కారం. ముఖ్యంగా మీడియా ముందుకు రావడానికి కారణం కల్తీ మద్యంలో సూత్రధారుడు, పాత్రధారుడు జోగి రమేష్ అరెస్ట్ని చాలామంది కూడా ఈరోజు నిజాలు నిగ్గు తెలిసినాయి. ఎవరైతే ఈ కల్తీ మద్యానికి పాత్ర వహించిన వ్యక్తి జోగి రమేష్ అని ఆ రోజు నుంచి అందరూ కూడా భావిస్తే చట్టం దాని పని అది చేసుకొని మొన్న ఆధారం అతన్ని అరెస్ట్ చేయబడింది. ఈ అరెస్ట్ పైన జగన్మోహన్ రెడ్డి బీసీ కులాల్ని రచ్చగొడుతూ బీసీల గురించి ఏదో ఈ రాష్ట్రంలో బీసీలని ఆయన ఏదో బీసీలకు ఒరగబెట్టినట్టుగా, ఇరగదీసినట్టుగా ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన జోగి రమేష్ని అరెస్ట్ చేసినారని ఆయన ముసి ముసి కన్నీరు గారుస్తూ ఉన్నాడు. ఈ విషయం పైన జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యల పైన తీవ్రంగా ఖండిస్తున్నాం. అంటే జగన్మోహన్ రెడ్డికి ఈరోజు బీసీలు గుర్తుకొచ్చినారు. జోగి రమేష్ ఈ కల్తీ మద్యాన్ని తయారు చేయడానికి కీలక పాత్ర పోషించిన వ్యక్తి, ఇక్కడ మొలకల చెరువులో ఇక్కడ ఫ్యాక్టరీ పెట్టించిన వ్యక్తి, ఆ మద్యాన్ని తీసుకొని మైలవరం నియోజకవర్గంలో ఇబ్రహీంపట్నంలో దీని కూటమి ప్రభుత్వం మీద బురద జల్లాలని అక్కడికి తరలిచ్చి హంగామా చేశాడు. ఎవరి గోతులో వాళ్ళే పడారు. అది తెలవకుండా ఈ ఎవరైతే అధికారులు, ఎక్సైజ్ సంబంధించిన అధికారులు దీని గుట్టు బయటికి రాకుండా దీన్ని అణిచిపెట్టేటప్పటికీ ఇది సత్యకాలం. ఎవరు చేసిన గోతులో వాళ్ళే పడాలని ఏదైతే జోగి రమేష్ గారు కూటమి ప్రభుత్వం పైన, చంద్రబాబు నాయుడు పైన బురద చల్లాలంటే అతను ఆ గోతులేని అతనే కూరకపోయినాడని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నా. దీని జగన్మోహన్ రెడ్డికి కూడా దీనికి సంబంధం ఉంది, జగన్మోహన్ రెడ్డికి కూడా దీంట్లో భాగస్వామ్యం ఉంది. ఎందుకంటే ఈ కల్తీ మద్యాన్ని ఇచ్చలవిడిగా కరెంటు ఎటువంటి మనీ ట్రాన్స్ఫర్ లేకుండా ఓన్లీ క్యాష్, లిక్విడ్ క్యాష్. మరి ఆ బ్రాంచ్ షాప్ దగ్గరికి వెళ్తే 2019 నుంచి 2024 వరకు మొత్తం కూడా 50 రూపాయలు 60 రూపాయలు ఉన్న క్వార్టర్ కూడా 200 రూపాయలు అమ్మినప్పటికీ క్యాష్ అయ్యాల. అటువంటి పరిస్థితిలో ఈ నాసిరకం మద్యం, కల్తీ మద్యాన్ని తయారు చేపించిన ఘనత జగన్మోహన్ రెడ్డిది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాజీ మంత్రి, ఇప్పుడు పుంగనూరు ఎమ్మెల్యే అని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నా. దీని ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఒక బీసీ సామాజిక వర్గం సంబంధించిన వ్యక్తి, ఒక గౌడ సామాజిక వర్గం సంబంధించిన వ్యక్తి అక్రమంగా అరెస్ట్ చేసినారు, అన్యాయంగా అరెస్ట్ చేసినారు. మా ఓడు నోట్లో ఏలు పెడితే కూడా కొరకలేడు, ఏమీ మాట్లాడలేడు, ఎక్కడ కానీ దౌర్జన్యం చేయలేడు. ఈ కల్తీ మధ్యలో కూడా కోట్ల రూపాయల్ని మరి కొల్లగొట్టిన వ్యక్తి, ఏమీ తెలియని నీ వ్యక్తిని, జోగి రమేష్ని, మాజీ మంత్రిని అరెస్ట్ చేసినారని జగన్మోహన్ రెడ్డికి ఈరోజు చాలా బాధపడుతున్నాడు. బీసీలంట, బీసీల్ని అన్యాయంగా అరెస్ట్ చేసినారంట. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఒక్కసారి గుర్తుపెట్టుకో, బీసీల ద్రోహి ఎవడన్నా ఉన్నారంటే ఈ రాష్ట్రాలలో 29 రాష్ట్రాలలోనే బీసీల్ని అణిసివేసిన వ్యక్తి ఈ రాష్ట్రంలో, ప్రపంచంలో జగన్మోహన్ రెడ్డి అని కూడా కోడై కూస్తాది. పాలు దాగే పసిబిడ్డ కాంచి కాటికెళ్లే ముసిలవ్వ తాతగారి వరకు జగన్మోహన్ రెడ్డి బీసీ ద్రోహి, బీసీలకి అన్యాయం చేసిన వ్యక్తి, బీసీల్ని అనేక రకాలుగా ఇబ్బంది పెట్టిన వ్యక్తి, బీసీల్ని కసిగట్టి అరెస్ట్ చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని కూడా ఏ పార్టీ అడిగినా, ఏ నాయకుడు అడిగినా, ఏ కార్మికుడు అడిగినా, ఏ రైతు సోదరుడు అడిగినా, ఎవరు అడిగినా విద్యార్థి కాంచి జగన్మోహన్ రెడ్డి బీసీ ద్రోహి, బీసీలను అన్యాయంగా పొట్టబెట్టుకున్న వ్యక్తి, బీసీల మీద అన్యాయంగా కేసులు పెట్టి, అక్రమంగా కేసులు పెట్టి బీసీల్ని భయాందోళన చేసిన వ్యక్తి అని జగన్మోహన్ రెడ్డి అని ఈరోజు అందరూ కూడా ఆంధ్రప్రదేశ్ కాకుండా తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర, గుజరాత్, సోలాపూరు ఇన్ని రాష్ట్రాలలో కూడా జగన్మోహన్ రెడ్డి అని చెప్తున్నారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మొట్టమొదటిగా నువ్వు ముఖ్యమంత్రి అవుతానే బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి, రాజకీయ చరిత్ర ఉన్న కుటుంబం, ఎర్రన్నాయుడు కీర్తిశేషులు, ఆయన తమ్ముడు అచ్చెన్నాయుడు గారిని కేవలం ఒక్క లెటర్ ఇచ్చినారని అన్యాయంగా అక్రమంగా ఆయన కొంచెం ఆరోగ్యం బాగలేదని సర్జరీ చేపించుకున్నా, బెడ్ పోతా ఉన్నా అన్యాయంగా తలుపులు బదలగొట్టి అన్యాయంగా అక్రమంగా 500-600 మంది పోలీసులు వెళ్ళి అచ్చెన్నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు బీసీ అనేది కనపడలేదా జగన్మోహన్ రెడ్డి నీకు? బీసీ కులాలు గుర్తుకు రాలేదా జగన్మోహన్ రెడ్డి గారు? మరి తిరిగి కొల్లు రవీంద్ర గారు ఇప్పుడు ఎక్స్చేంజ్ మంత్రి, మైనింగ్కి సంబంధించిన వ్యక్తి, ఒక బీసీ సామాజిక వర్గానికి మంచి సంబంధించిన వ్యక్తి, వాళ్ళ కుటుంబం, వాళ్ళ మామగారు కుటుంబం రాజకీయంగా పలుకుబడిన కుటుంబాన్ని అన్యాయంగా అరెస్ట్ చేసి ఒక ఫోన్ కాల్ మాట్లాడిన దానికి 52 రోజులు జైల్లో పెట్టి ఇచ్చినప్పుడు బీసీలు గుర్తుకు రాలేదా జగన్మోహన్ రెడ్డి గారు? అయ్యన్న పాత్రుడు మాట్లాడిన దానికి అన్యాయంగా అయ్యన్న పాత్రని కేసులు పెట్టి ఇబ్బంది పెట్టినప్పుడు గుర్తుకు రాలేదా జగన్మోహన్ రెడ్డి బీసీలు? ఆ విధంగా చెప్పుకుంటూ పోతే చిత్తూరు నుంచి శ్రీకాకుళం వరకు ఎంతమంది బీసీల మీద కేసులు పెట్టి బీసీ సామాజిక వర్గాల్ని అణగవేసిన వ్యక్తి, అణిసివేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని కూడా ఈరోజు అందరూ కూడా భావిస్తున్నారు. నువ్వు ఈరోజు బీసీల మీద, మేం బీసీలు అంటే మేం కూడా ఒక బీసీని, బీసీలు అంటే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ అంటే బీసీలని ఆ విధంగా గౌరవించిన పార్టీ కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు. ఇప్పుడు అరెస్ట్ చేసినామని చెప్తున్నారు చూడు, గౌడ సామాజిక వర్గాన్ని బీసీ అరెస్ట్ చేసినారని ఎవరిని? జోగి రమేష్ అనే వ్యక్తిని, మద్యం కుమ్ముకోవడానికి పాత్ర పోషించిన వ్యక్తి, కల్తీ మద్యాన్ని ఇచ్చలవిడిగా అమ్మిన వ్యక్తి జోగి రమేష్ని గౌడ కులానికి అన్నాం. ఇదే ఈరోజు గౌడ కులానికి సంబంధించిన వ్యక్తులకి ఏ విధంగా కూటమి ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఈరోజు మంత్రులుగా అనగాని సత్యప్రసాద్ కానీ, అదేవిధంగా ఈరోజు ఆర్టీసీ చైర్మన్గా ఉన్న కొనకొండల నారాయణ కానీ, ఎంతమంది ఈరోజు రాష్ట్రంలో కీలక పదవులు కట్టబెట్టిన ఘనత కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు. బీసీలు ఎప్పుడు తక్కువగా చూడలేదు కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు. ఇతను చేసిన తప్పులు ఒకటి కాదు, ఏం మాట్లాడాడు? వెంకటేశ్వర స్వామి సాక్షిగా ఈ మద్యంకు నాకు జనార్దన్ రావుకు సంబంధం లేదు. అదేవిధంగా కనకదుర్గమ్మ సాక్షిగా, శ్రీశైలం మల్లేశ సాక్షిగా, నా ఈ గౌడ కులం సాక్షిగా, నా బీసీ కులాల సాక్షిగా, నా పిల్లలు నా కుటుంబాల సాక్షిగా. ఏం అవసరం వచ్చింది? నువ్వు చేసిన తప్పులకు గౌడ కులం ఏం చేసింది? బీసీలు అన్నావు, బీసీలు ఏమన్నా దీనికి ఏమైనా మద్దతు ఇచ్చారా? లేకపోతే గౌడ కులం నిన్ను ఈ యొక్క మద్యంలో కల్తీ మద్యాన్ని తయారు చేయమన్నారా? లేకపోతే కల్తీ మద్యాన్ని అమ్మమన్నారా? ఎవరు చెప్పినారు జోగి రమేష్ గారు? యా దేవుడు చెప్పారు? ఏ కులం చెప్పింది? ఏ బీసీ సోదరులు చెప్పారు? యా గౌడ కులం నా సోదరులు చెప్పారు నీకు? చేసింది తప్పులు, చేసింది అరాచకాలు, చేసింది దోపిడీ, దీనన్నిటికీ కూడా హద్దు మీరు మాట్లాడావు, నోటికొచ్చినట్టు మాట్లాడావు. రా చంద్రబాబు నన్ను అరెస్ట్ చేయొద్దు అన్నావు, రా లోకేష్ బాబు రా అన్నావు, రా పవన్ కళ్యాణ్ అంటివి. ఇంటి మీద పోయి దాడి చేయడానికి పోయినావే, నీ కనికరం అనేది యాడుంది? ఈరోజు చట్టం దాని పని చేసింది. ఈ రోజు గారు సోదరులంతా కూడా బీసీలు అందరూ కూడా స్వాగతిస్తున్నారు. మనమేం చెప్పలేదే, మన బీసీ కులాలు వాడినాడు, మా గౌడ కులం అన్నారు. గౌడ కుస్తులు ఎక్కడ కానీ నువ్వు చేసింది కరెక్ట్ అని చెప్పలేదు, నువ్వు చేసింది అన్యాయం అంటున్నారు. ఇటువంటి పరిస్థితులు ఇప్పటికన్నా వైఎస్ఆర్ మూకలు ఆర్కే రోజా కానీ అంబటి రాంబాబు మాట్లాడుతున్నారు, మరి గుడివాడ అమర్నాథ్, పేర్ని నాని, మీరు చేసినంత అరాచకాలు, అవినీతులు, అక్రమ సంపాదనలు, భూ కబ్జాలు ఎన్ని రకాలుగా ఈరోజు జోగి రమేష్ మీద లోడుతూ ఉంటే ఒకటి ఒకటి బయటకు వస్తున్నాయి. అగ్రిగోల్డ్ భూములు, ఎండోమెంట్ భూములు, మద్యం కుంభకోణం, కల్తీ మద్యం, చంద్రబాబు నాయుడు మీద అక్రమంగా మా నాయకుడు మా ముఖ్యమంత్రి ఇంటి మీద దాడి, పార్టీ కార్యాలయం ఒక దేవాలయం దేవస్థానం మాత్ర జాతీయ కార్యాలయం మీద దాడి, ఎన్ని రకాలుగా జగన్మోహన్ రెడ్డి ఆడమంటే ఆడావు, పాడమంటే పాడినావు. ఈరోజు అనుభవిస్తున్నది ఎవరు? జగన్మోహన్ రెడ్డి ఆడమన్నట్టు ఆడిన వాళ్ళందరూ కూడా ఈరోజు బాధితులుగా చట్టం దాన్ని పనిచేసి మిమ్మల్ని అరెస్ట్ చేసి ముందుకు కొనసాగుతున్నది. ఈరోజు చూసాం, జగన్మోహన్ రెడ్డి ఇదిగా చెప్తాడు రేపమ్మన్నాడు. ఆయన అనుచరుడు బెంగళూరు నుంచి వచ్చేప్పుడు గంజా ఏ విధంగా పట్టుబడింది, ఇది కూడా రేపు బీసీలో రెడ్లు కాబట్టి సరిపోతున్నది. ఇట్లా చేసేదన్నీ కూడా వైఎస్ఆర్ పార్టీలో భూ కబ్జాలు, కల్తీ మద్యాలు, ఇసుక మాఫియా, మైన్స్ మాఫియా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. ఇప్పటికన్నా మీ వైఖరి మార్చుకోండి. మాట్లాడే తీరు, మాట్లాడే భాష, మనం ఏం చేస్తున్నదిగా గుర్తుపెట్టుకొని మాట్లాడితే ఆ దేవుడన్నా క్షమిస్తారు. కానీ లేకపోతే చట్టం దాని పని అది చేసుకుంటుంది. ఖచ్చితంగా ఎవరైతే ఈ యొక్క అన్యాయానికి పాల్పడినోళ్ళు, ఎవరైతే ఈ అక్రమం భూ కబ్జాలు పాల్పడినోళ్ళు ఖచ్చితంగా అనపరించి తీరాల్సిందే, అనపరించి తీర్తారని కూడా తెలియజేస్తూ, ఇంకొక సూరి పులివెందుల ఎమ్మెల్యే అయినా, మాజీ ముఖ్యమంత్రి అయినా, మిగతా మాజీ మంత్రులైనా మాట్లాడేప్పుడు కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ బాబు గారిని, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడేప్పుడు వెనక ముందు చూసి మాట్లాడాలని, మనం చేసే ఎదవ పనులన్నీ కూడా ఏ విధంగా ఉంటాయని గుర్తుపెట్టుకొని మీ చేసే అరాచకాల కన్నా ఇప్పటికన్నా ఇచ్చేయండి. ఏం చేశారు నిన్న హాస్పిటల్లో జోగి రమేష్ కొడుకు వాళ్ళ అనుచరులందరూ కూడా హాస్పిటల్లో అద్దాల్ని, ఐసీలో ఉండే అద్దాలు కూడా పగలగొట్టి దౌర్జన్యంగా రౌడీజం ఏ విధంగా మీరు ఇప్పటికి గల మీ రౌడీజం మానుకోలేదు, ఇప్పటికన్నా మానుకుంటే మనుషులు కన్నా ఉంటారు, లేని పనిప్పుడు ద్రోహులుగా మిగిలిపోతారని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నా.